గురుభ్యో నమః. గం గణపతియే నమః. శ్రీరాముని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీరామ కథ. గురుకులంలో శ్రీరాముడి విద్యాభ్యాసం ముగిసింది. శ్రీరామచంద్రుడు వేదశాస్త్రాలను ఆపోసన పట్టాడు. చెట్టు, పుట్ట, కొండ, కోన, మృగము, పక్షి సర్వము భగవంతుడి అంశే అని ఆయనకు బోధపడింది. అయినా ఎప్పటికైనా నశించేదే కాబట్టి జగత్తు ఓ మిథ్యగా తోచసాగింది. జగత్తును శాశ్వతమని భావించి తన పాత్రలో ఒదిగి నటించడం హాస్యాస్పదమని భావించాడు రఘుపతి. నశ్వరమైన జీవితాన్ని త్యాజించాలని నిశ్చయించుకున్నాడు. శ్రీరాముడి నిర్ణయం విన్న దశరథ మహారాజుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. శ్రీరామచంద్రుడికి నచ్చజెప్పే ప్రయత్నం సఫలీకృతం కాకపోవడంతో ఆస్థాన పురోహితుడైన వశిష్ఠుడికి కబురంపాడు. వశిష్ఠుడు వచ్చి శ్రీరాముడితో, రామ, ఈ దృశ్య జగత్తు మిథ్య అని భావిస్తున్నావు. దానికి భగవంతుడికి భేదం లేదు. సృష్టి యావత్తు దైవంలో అంతర్భాగం. ఆయన శాశ్వతుడైనప్పుడు ఆయనలో నిబిడీకృతమై ఉన్న జగత్తు కూడా శాశ్వతంగా ప్రళయాంతం వరకు కొనసాగుతుంది. ఉపాధులు నశిస్తూ జన్మిస్తూ ఉండవచ్చు. వ్యవస్థ శాశ్వతం, దైవంతోటే అది కొనసాగుతుంది అన్నాడు. రాముడికి సృష్టి రహస్యం గురుముఖంగా బోధపడింది. వశిష్ఠ మహర్షి పాదాలను సృజించి ప్రణమిల్లాడు. సమగ్ర ఐశ్వర్యం, పరిపూర్ణ ధర్మం, సత్కీర్తి, ఉత్తమ సంపద, నిర్మల జ్ఞానం, సంపూర్ణ వైరాగ్యం అనే ఆరు గుణాలను భగం అంటారు. ఆ సద్గుణాలు కలిగిన ప్రభువు భగవంతుడు. భగవంతుడు సర్వవ్యాపి. ఆయన లీలలు అనంతం. జీవుడొక వింత జీవితం, మరో వింత ఆకలి దప్పులు, ఇంకో వింత వాటిని తృణధాన్యాలు నీటితో చల్లార్చడం. వింత కాని వింత. ఇన్ని వింతలు సృజించిన భగవంతుని చూడాలనే మనిషి కోరిక తీరని కోరికే అవుతుంది. అందుకు కారణం దైవం కంటికి కనిపించని ఇంద్రజాలికుడు కావడమే. సాధారణ ఇంద్రజాలికుడు ప్రేక్షకులకు కనిపిస్తూ వేదిక మీద వింతలు సృజించి సృజిస్తాడు. కానీ దైవమనే ఇంద్రజాలకుడు వేదికను అలంకరించకుండా అలంకరించకుండా వింతలు వింతలు సృష్టిస్తాడు. ఆ మహిమలు దర్శించాలంటే భక్తి అనే దివ్యదర్శిని కావాలి. అందుకు వారిని వారు సర్వసమర్థులుగా ఎన్నడూ భావించలేదు. వాటిని దైవ ప్రేరణలుగానే స్వీకరించి తమ వినమ్రత చాటుకున్నారు. దైవలీలలు వినడం, కనడం కోసమే మాత్రమే వారు తమ శేష జీవితాలను కొనసాగించారు. దైవలీలలను విని చూసి వారు తమ జన్మలు సార్థకం చేసుకున్నారు. రామ రావణ యుద్ధంలో రక్త సంబంధీకులు ముఖ్యులైన బంధువులందరూ చనిపోయాక రావణుడు స్వయంగా రాముడిపైకి యుద్ధానికి వెళ్ళాడు. ఎంత ప్రతిఘటించినా రావణుడు చివరకు శ్రీరాముడి బాణాగ్ని ధాటికి తాళలేక శలభంగా మాడిపోయాడు. మృత్యుదేవత ఒడి చేరాడు. లంక శ్రీరాముడి స్వాధీనమయ్యింది. అంతఃపురాన్ని వీక్షించేందుకు రామదండు ఉబలాటపడి వెళ్ళగా వారిని చూసిన రావణుడి వృద్ధమాత పారిపోసాగింది. లక్ష్మణుడికి ఆ దృశ్యం వింత కొలిపింది. అన్ అన్నా శ్రీరామ, రావణ కుటుంబంలోని యోధానుయోధులందరూ యమపురికి చేరారు. విభీషణుడు తప్ప తన సంతానమెవ్వరూ రావణ జననికి బతికి లేరు. ఇంకా బతికి ఏం సాధించాలని భావించి ఆ వృద్ధమాత రామదండును చూసి భయంతో పారిపోతుంది అన్నాడు. ఆ వృద్ధమాతను శ్రీరాముడు అనునయంగా చేరదీసి లక్ష్మణుడి ప్రశ్న ఆమె ముందు ఉంచాడు. అందుకామె వినమ్రంగా చేతులు జోడించి, శ్రీరామ, నేను ప్రాణభీతితో పరుగిడటం లేదు. జీవించి ఉన్నాను కాబట్టి నీ లీలలు కొన్నింటిని వినగలిగాను, చూడగలిగాను. ప్రాణాలతో ఉంటే మరెన్నో లీలలు చూడగలిగే అవకాశం ఉంది. అందుకోసం ఇంకా బతకాలని భావిస్తున్నాను. పారిపోతూ మీకు పట్టుబడ్డాను తప్ప ప్రాణం పట్ల తీపుతో కాదు అంది. లక్ష్మణుడికి సందేహ నివృత్తి జరిగింది. భగవంతుడు భక్తుల పాలిట ప్రసన్నమూర్తి, కల్పవృక్షం. ఆయన కథలు గాథలు శ్రవణ మనోహరంగా ఆనందించి భక్తులు తరిస్తారు. ఇహపరాల్లో వాంఛితార్థాలు నెరవేరే సులభ మార్గం దైవం పట్ల అకుంఠిత భక్తి కలిగి ఉండటమే. జగత్తు భగవంతుడు వేరువేరు కాదు కాబట్టి సద్భక్తులు జగత్తును ప్రేమిస్తారు. ఆ ప్రేమ నారాయణ సేవగా వ్యక్తమవుతుంది. మానవ సేవే మాధవ సేవన్న మధుర భావన జగత్తును సుభిక్షంగా ఉంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ, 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 శ్రీరామ జయరామ జయ జయ రామ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం స్వస్తి.